హలో అండి, 8th క్లాస్లో హైదరాబాద్ రాష్ట్రంలో స్వాతంత్రోద్యమంలో ఉన్న ఇంపార్టెంట్ బిట్స్ అండ్ పాయింట్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ముల్లా అబ్దుల్ కయ్యూమ్ స్థాపించిన సంస్థ ఏది? ఆన్సర్ అంజుమాన్ ఏ మారిఫ్. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరం నిజాం హైదరాబాద్ స్టేట్ బ్యాంక్ స్థాపించారు? ఆన్సర్ 1941లో. నెక్స్ట్, హైదరాబాదులో హరిజనోద్ధరణ కార్యక్రమాలను చేపట్టిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ బద్దం ఎల్లారెడ్డి. నెక్స్ట్, హైదరాబాద్ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఎవరు? ఆన్సర్ బూర్గుల రామకృష్ణారావు. నెక్స్ట్, పెద్ద మనుషుల ఒప్పందం జరిగిన రోజు? ఆన్సర్ 1956 జూలై 19న. నెక్స్ట్, హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ స్థాపనకు ముఖ్య పాత్ర పోషించిన వారు? Answer Swami Ramananda Tirtha. Next question, Andhra Mahasabha సభ్యులను చేర్చుకోవడం ద్వారా గ్రామీణ ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీని ఏర్పాటు చేసింది ఎవరు? ఆన్సర్ దేవులపల్లి వెంకటేశ్వరరావు. నెక్స్ట్, నిజాం ఏ సంవత్సరం వరకు రాజ్ ప్రముఖుగా ఉన్నాడు? ఆన్సర్ 1956. నెక్స్ట్, వెట్టి నుండి విముక్తి అయిన వాళ్లతో దళాలను ఏర్పాటు చేసిన వారు? నెక్స్ట్, ఆంధ్ర మహాసభ ఏర్పాటు అయిన సంవత్సరం? ఆన్సర్ 1930లో. నెక్స్ట్ లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటో చూసేద్దాం. నెక్స్ట్ లెసన్ వచ్చేసి హైదరాబాద్ రాష్ట్రంలో స్వాతంత్రోద్యమంలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చూసేద్దాం. దక్షిణ భారతంలో బ్రిటిష్ ఆధీనంలో ఉన్న అతి ముఖ్యమైన రాజ్యాలలో హైదరాబాద్ ఒకటి. బ్రిటిష్ వైస్రాయ్కి లోబడి ఉంటూ బ్రిటిష్ విధానాన్ని పాటించేవాళ్ళు. ఇటువంటి రాజ్యాలలో వైస్రాయి రెసిడెంట్లు నియమించేవారు. ఈ రాజ్యాలు అవలంబిస్తున్న విధానాలపై నిఘా ఉంచుతూ పరిపాలనలో ఈ రెసిడెంట్లు అప్పుడప్పుడు జోక్యం చేసుకునేవారు. జాతీయవాదం తొలి సంవత్సరాలు. 1888 అక్టోబర్లో హైదరాబాద్ ప్రముఖ వ్యక్తులతో కూడుకున్న ఒక చిన్న బృందం ఐఎన్సి గురించి తెలియజేయడానికి ఒక సమావేశం నిర్వహిస్తూ దానికి సంబంధించిన కరపత్రాలు పంచింది, ప్లకార్డులు ప్రదర్శించింది. అఘోరనాథ చటోపాధ్యాయ హైదరాబాద్లో జాతీయవాదాన్ని మేల్కొల్పడంతో చాలామంది విద్యావంతులు కాంగ్రెస్ పట్ల ఆకర్షితులయ్యారు. ముల్లా అబ్దుల్ ఖయ్యూం. హైదరాబాద్కు చెందిన ముల్లా అబ్దుల్ ఖయ్యూం ఐఎన్సికి ప్రధాన మద్దతుదారయ్యాడు. ఐఎన్సి సమావేశాల్లో పాల్గొనమని ముస్లింలకు ప్రోత్సహిస్తూ ఉండేవాడు. రాచరిక కుటుంబాలను విమర్శిస్తూ నిజాం ప్రభుత్వంలో వాళ్లకు ఇచ్చిన ప్రత్యేక సదుపాయాలను వ్యతిరేకించేవాడు. ప్రజల సామాజిక, మేధో, ఆర్థిక జీవనాలను మెరుగుపరిచే ఉద్దేశంతో అతడు అంజుమాన్ ఏ మారఫ్ అనే సంస్థను స్థాపించాడు. ఎవరు స్థాపించింది? ముల్లా అబ్దుల్ కయ్యూమ్. జాతీయవాదాన్ని సూచిస్తూ రాష్ట్రాల నుండి అనేక పత్రికలు వెలువడేవి. అవి Hyderabad Telegraph, Deccan Standards, Muslim e Shafiq జాతీయవాదాన్ని ప్రచారం చేశాయి. సో వీటి పేర్లు గుర్తుంచుకోండి. చాదర్ఘట్ మెథడిస్ట్ ఎపిస్కోపల్ చర్చికి చెందిన రెవరెండ్ గిల్డర్ వంటి క్రైస్తవ మత బోధకులు ఐఎన్సి కాంగ్రెస్కి మద్దతు ఇచ్చారు. ఆర్య సమాజం 1892 హైదరాబాదులో ఆర్య సమాజ్ ఏర్పడింది. నిర్మాణాత్మక పనులలో కార్యకర్తలకు శిక్షణ ఇవ్వడం, ప్రజల అభిప్రాయ సమీకరణ, సామాజిక మత సంబంధ చైతన్యానికి ఆర్య సమాజం దోహదం చేసింది. హైదరాబాదులో జాతీయ ఉద్యమానికి అనేక మంది నాయకులకు అందించింది. ఈ కాలంలో జాతీయోద్యమం మతపరమైన ఉత్సాహం మరియు రాజకీయ కోరికలతో కలిసి ఉన్నది. నెక్స్ట్, రాష్ట్రంలో ఫ్యూడల్ వ్యవస్థ. నిజాంలు మొఘలు చక్రవర్తుల కింద మొదట్లో సామంతులుగా ఉండేవారు. వంశపారపర్యంగా కొనసాగే జాగీర్దారులు చిన్న చిన్న రాజుల సాయంతో పాలన సాగించారు. తెలంగాణలో ముఖ్యమైన సంస్థానాలు వనపర్తి, గద్వాల్, కొల్లాపూర్, ఆత్మకూర్, పాల్వంచ, దోమకొండ, సిర్నపల్లి, అల్లాదుర్గం. రాచరికపు పాత పద్ధతిలోనే పాలన ఉండాలని నూతన ప్రజాస్వామ్య పద్ధతుల్ని నిజాంలు వ్యతిరేకించారు. ఐఎన్సి నేతృత్వంలో జాతీయ ఉద్యమాన్ని 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ వ్యతిరేకించారు. రాష్ట్రంలో రాజకీయ కార్యకలాపాలను నిషేధిస్తూ అనేక ఫర్మానాలు, ఫర్మానాలు అంటే రాజాజ్ఞలు జారీ చేశారు. పోలీసు నిఘా సంస్థల ద్వారా ప్రజల్ని పరిశీలించేవారు. భాషా మతం. హైదరాబాద్ని నిజాంలు రాజులు పాలించారు. వాళ్ళు ముస్లింలు, దక్కన్ ఉర్దూ మాట్లాడేవారు. వారి భాష దక్కన్ ఉర్దూ. రాజ్యంలో అధికంగా ఉండే హిందువులు తెలుగు, కన్నడ, మరాఠీ మాట్లాడేవారు. అధికార భాష ఉర్దూ. ఉన్నతాధికారుల్లో 90% ముస్లింలు ఉండేవారు. ప్రాథమిక స్థాయి నుండి విశ్వవిద్యాలయం వరకు ఉర్దూ బోధనా మాధ్యమంగా ఉండేది. సాంకేతిక పాఠ్యపుస్తకాలు కూడా ఉర్దూలో ఉండేవి. నిజాం వ్యతిరేక భావనలు ఏర్పడతాయని ఉద్దేశంతో నిజాంలు జాగీర్దారులు తెలుగు మాధ్యమం పాఠశాలను స్థాపించడాన్ని వ్యతిరేకించారు. అంటే వారికి వ్యతిరేకంగా ప్రజలు ఉంటారని చెప్పేసి తెలుగులో వారు తిరస్కరించేవారు. తెలుగు మీడియం విద్యార్థులకు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రవేశం నిరాకరించారు. ఫలితంగా 1941 నాటికి రాష్ట్రంలో విద్యావంతులు 9.3% ఉన్నారు. అందులో మహిళలు 4.3% మాత్రమే విద్యావంతులు.
అదే సమయంలో ట్రావెన్కోర్ రాజ్యంలో 47.7% ఉన్నారు. బరోడాలో 23%, మైసూర్లో 12.2% అక్షరాస్యత ఉంది. బాలగంగాధర్ తిలక్ నేతృత్వంలో అతివాద కాలంలో జాతీయోద్యమం మతపరమైన మలుపు తిరిగింది. ఈ కాలంలో భాష, మతం ప్రధాన అంశాలు అయినాయి. చివరి నిజాం 1911-1948. మీర్ ఉస్మాన్ అలీఖాన్ చివరి మరియు ఏడవ నిజాం. ఇతను పరిపాలనా వ్యవస్థను ఆధునీకరణం చేశాడు. వలస పాలకులు తమ వలస అవసరాలకు అనుగుణంగా వ్యవసాయాన్ని, పరిశ్రమని అభివృద్ధి చేసే నియంత్రణ కలిగి ఉండేవాళ్ళు. ప్రఖ్యాత ఇంజనీర్ అయిన ఎం విశ్వేశ్వరయ్య ఈయన పేరు. నిజాం సాగర్, అలీసాగర్ వంటి పెద్ద సాగునీటి పథకాలకు, రిజర్వాయర్లకు రూపకల్పన చేశాడు. రైల్వేలు, రోడ్లు, విమానం, విద్యుత్తు వంటి వాటిని నిజాం ప్రత్యేక శాఖలు ఏర్పరిచారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి కోటి రూపాయల మూలధనంతో పారిశ్రామిక ట్రస్ట్ నిధిని ఏర్పరిచారు. నిజాం కాలంలో ముఖ్యమైన పరిశ్రమలు సింగరేణి గనులు, నిజాం చక్కెర కర్మాగారం 1937లో, అజం జాహీ మిల్స్ వరంగల్లో, సిర్పూర్ కాగితం మిల్లు కొమరంభీం జిల్లాలో. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో ఈ పరిశ్రమలు కీలక పాత్ర పోషించాయి. 1941 నిజాం హైదరాబాద్ స్టేట్ బ్యాంకును స్థాపించాడు. హైదరాబాద్ స్టేట్ బ్యాంకును ఎవరు స్థాపించారు? నిజాంలు 1941లో. ఇప్పుడు ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో భాగమైనది. హైదరాబాద్ రాష్ట్ర రూపాయి వచ్చేసి ఉస్మానియా సిక్కా, పేరు గుర్తుంచుకోండి. భారతదేశంలో మాదిరి కాకుండా తన సొంత నాణేలు ఉన్న ఏకైక రాజ్యం Hyderabad. Osmania hospital, Osmania university, high court, రాష్ట్ర కేంద్ర గ్రంథాలయాలు, యునానీ హాస్పిటల్, ఇప్పుడు అసెంబ్లీ హాలుగా ఉన్న టౌన్ హాల్, జూబ్లీ హాల్, రాష్ట్ర మ్యూజియం, ఢిల్లీలో హైదరాబాద్ భవనం పైవన్నీ ఏడవ నిజాం కాలంలో కట్టినవి. ఆంధ్ర జనసంఘం గ్రంథాలయోద్యమం 20వ శతాబ్దంలో తెలంగాణలోని పట్టణాలు, గ్రామాల్లో స్థాపించబడ్డ గ్రంథాలయాల ద్వారా పుస్తకాలు ముద్రింపబడి వ్యాప్తి చెందాయి. కృష్ణదేవరాయల ఆంధ్ర భాష నిలయం హైదరాబాద్లో 1901లో కొమర్రాజు లక్ష్మణరావు, నాయని వెంకట రంగారావు, రావిచెట్టు రంగారావులు స్థాపించారు. నేటికి ఇది పనిచేస్తుంది. సో శ్రీకృష్ణదేవరాయల ఆంధ్ర భాషా నిలయం వీరు ముగ్గురు స్థాపించారు. 1921 హైదరాబాద్లో వివేకవర్ధిని కళాశాలలో ఇంగ్లీషు లేకపోతే ఉర్దూ కాకుండా ఒక వ్యక్తి తెలుగులో తీర్మానాన్ని ప్రవేశపెట్టినందుకు అతన్ని అవమానించారు. ఇలాంటి సంఘటనల కారణంగా హైదరాబాద్ జాతీయ విధానంలో భాషాపరమైన చర్చ ప్రవేశించింది. ఆంధ్ర జనసంఘం 1924 మాడపాటి హనుమంతరావు మరికొంతమంది కలిసి దీనిని ఏర్పాటు చేశారు, ఆంధ్ర జన సంఘాన్ని. దీని ఉద్దేశం గ్రంథాలయాలు, పఠన గదులు ఏర్పాటు చేయడం, విద్యార్థుల్ని పండితుల్ని ప్రోత్సహించడం, తెలుగు రాత ప్రతులు సేకరించడం, తెలుగు సాహిత్యాన్ని ప్రోత్సహించడం.
వీరు ముద్రించే చిన్న చిన్న పుస్తకాలలో చిన్న వ్యాపారస్తులు, రైతులు, కూలీలు, పేద ప్రజలు సమస్యల గురించి ఉండేవి. జనసంఘం ద్వారా 4000 పాఠశాలలు ప్రారంభించారు. ఆంధ్ర మహాసభ 1930లో.
దీన్ని AMS అని అంటారు.
స్థాపకులు మాడపాటి హనుమంతరావు, రావి నారాయణ రెడ్డి, మరికొంతమంది నాయకులు. వీరి తొలి ఉద్దేశం విద్యా సౌకర్యాలు మరింతగా పెంచడం, పాఠశాలలు ఏర్పాటు చేయమని, ప్రజల సమస్యల్ని పరిష్కరించమని కోరుతూ ప్రభుత్వానికి వినతి పత్రం, విజ్ఞాపనలు అందించారు. 1935 జరిగిన వార్షిక సమావేశంలో ప్రభుత్వాన్ని కోరిన కోరికలు ఏమనగా, నిర్బంధ ప్రాథమిక విద్యను అమలు చేయమనడం, మాతృభాష తెలుగులో విద్యాబోధన జరగాలి, జాగీర్ ప్రాంతాల్లో ప్రజల చట్టబద్ధ హక్కులకు రక్షణ కల్పించాలి, బాల్య వివాహాలు నిరోధించాలి, స్థానిక ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి, అంటరానితనాన్ని నిషేధించి అంటరాని వాళ్లకు సమాజంలో గౌరవప్రద స్థానం కల్పించాలి. ఇవి 1935 వార్షిక సమావేశంలో ప్రభుత్వానికి కోరిన కోరికలు అన్నమాట. ఆంధ్ర మహాసభ ఉద్దేశాలలో విద్యాపర సామాజిక సంస్కరణలు రెండు కలిసి ఉన్నాయి. AMS Andhra మహాసభ ప్రభావంతో తెలంగాణ అంతటా మారుమూల పల్లెలతో సహా గ్రంథాలయాలు, సాంస్కృతిక కేంద్రాలు ఏర్పాటయ్యాయి. ఈ కేంద్రాలలో రాత్రి పాఠశాలలు, వీరేశలింగం, గాంధీ, నెహ్రూ వంటి వారు రాసిన పుస్తకాన్ని ప్రజలు చదివేవారు. గోల్కొండ పత్రిక సంపాదకుడిగా సురవరం ప్రతాపరెడ్డి ప్రజల్లో జాతీయ భావాన్ని రగిలించాడు. హైదరాబాద్ రాష్ట్ర స్వాతంత్ర్యం కోసం పోరాడిన వారిలో కాళోజీ నారాయణరావు, దాశరథి కృష్ణమాచార్యులు, దాశరథి రంగాచార్యులు ఉన్నారు. 1940 నాటికి చాలా కమ్యూనిస్టులు AMSలో చేరారు. AMS విద్యా సాంస్కృతిక వేదికగా కొనసాగాలని పాత తరం నాయకులు అభిప్రాయపడగా, కొత్త తరం నాయకులు మాత్రం మరలా దోపిడీ వంటి ప్రజాస్వామ్యాలను చేపట్టాలని భావించారు. హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ బ్రిటిష్ పాలిత ప్రాంతాల్లో INC పనిచేసేది, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. స్వదేశీ సంస్థానాలలో అది నేరుగా పనిచేసేది కాదు. అయితే ఇలాంటి సంస్థానాలలో ప్రజలు కూడా INCని కోరుకున్నారు, తమ పక్షాన పోరాటంకై కోరుకున్నారు. హైదరాబాదులో పెరుగుతున్న జాతీయవాదాన్ని చూసి ప్రతి ఒక్కరిలో నానుతున్న జాతీయ గీతమైన వందే మాతరాన్ని నిజాం నిషేధించాడు. దీంతో పెద్ద ఉద్యమం చెలరేగి పాఠశాలలు, కళాశాలలు విద్యార్థులు ఈ గీతాన్ని ఆలపిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. ఈ దశలో నిజాం ప్రభుత్వం కళాశాలలు మూసివేయగా విద్యార్థులు పక్క రాష్ట్రాల్లో వెళ్ళి చదువుకున్నారు. ఈ యువత స్పందన చూసి 1938లో జాతీయవాదులు హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ ఏర్పాటు చేశారు. హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ 1938లో స్థాపనలో ముఖ్యులు స్వామి రామానంద తీర్థ, రామకిషన్ రావు, జమలాపురం కేశవరావు తెలంగాణ గాంధీ అని అంటారు, KV Rangarao, JV Narasimha Rao. So వీరు హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ స్థాపనలో ముఖ్యులు. 1938లో స్థాపించారు. యువ కాంగ్రెస్ నాయకుడైన మర్రి చెన్నారెడ్డి ఆ తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు. పివి నరసింహారావు ప్రధాని అయ్యాడు. కొండా లక్ష్మణ బాపూజీ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ తాలూకాలో వెట్టిని చూసిన అతడు శ్రమ, సంపద దోపిడీకి కులం, వృత్తి ఎలా ఉపయోగపడుతుందో అతడు చూశాడు. నిజాం వ్యతిరేక సాయుధ చర్యలను సైతం బాపూజీ కోరుకున్నాడు. లాయర్గా ఉండి విష్ణూరి రామచంద్రారెడ్డి లాంటి వారిపై అనేక కేసులతో వాదించాడు. కమ్యూనిస్టులతో సహసంబంధం కలిగి ఉండేవారు. తెలంగాణ సాయుధ పోరాటం 1946-51. హైదరాబాద్ రాష్ట్రంలో జాగీర్దార్లు, దేశ్ముఖ్ 1929 నుండి పటేల్, పట్వారీలు, దేశ్ముఖ్లు, రెవెన్యూ, పోలీస్ అధికారుల దోపిడీలకు వ్యతిరేకంగా పోరాడటానికి నల్గొండ, పిల్లలమర్రి, కరీంనగర్ వంటి ప్రాంతాలలో రైతు సంఘాలు ఏర్పడ్డాయి. ఏఎంఎస్ ఈ ప్రాంతాల్లో గ్రంథాలయాలు, రాత్రి పాఠశాలలు స్థాపించింది. అంతిమంగా ఏఎంఎస్ రైతు కిసాన్ సభలలో కమ్యూనిస్టులు దున్నేవానికి భూమి అంటూ విప్లవాత్మక కార్యక్రమాన్ని 1946లో చేపట్టారు. తర్వాత నల్గొండ, కరీంనగర్, వరంగల్ జిల్లాలలో ఏఎంఎస్ అంతటా విస్తరించింది. ఏఎంఎస్ గ్రామస్థాయి శాఖల్ని ఏర్పాటు చేసింది. ఈ శాఖల్ని సంఘం అని పిలిచేవారు. ఈ సంఘాలకు కమ్యూనిస్టు పార్టీ కూడా నాయకత్వం వహించింది. చట్టవిరుద్ధ ఫ్యూడల్ దోపిడీ, లేవీ విధానాలను, అధిక భూశిస్తులను, కౌలుదారులను తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ వెట్టిని నిర్మూలించడానికి గ్రామీణ స్థాయి నుండి అన్ని వర్గాల ప్రజలు పోరాటం చేశారు. సాయుధ పోరాటం ప్రారంభం 1946 జూలై 4న లేవీ వసూళ్లను వ్యతిరేకిస్తూ విష్ణూరు రామచంద్రారెడ్డి ఆ కృత్యాలపై ఏఎంఎస్ ప్రభుత్వానికి ఫిర్యాదు చేసింది. లేవీ ధ్యానంలో తాను చేసిన ఆకృతులు అధికారుల దృష్టికి రాకుండా ఉండడానికి హింసను సృష్టించి విచారణ కొనసాగడానికి చెయ్యాలని ప్రయత్నించాడు. దొడ్డి మల్లయ్య నాయకత్వంలో ఆంధ్ర మహాసభ కార్యకర్తలు గడి ముందుగా వెళ్తున్నారు. వాళ్ళు గడిపై దాడికి వచ్చారనుకున్న విష్ణూరు అనుచరుడైన మిస్కిన్ అలీ గోడ రంధ్రం నుండి కాల్పులు జరిపాడు. ఈ కాల్పులలో దొడ్డి కొమరయ్య జూలై 4న చనిపోయాడు. ఈ సంఘటనతో తెలంగాణ రగిలి సంఘాలు ఏర్పడి హింస చెలరేగింది. ఈ ఉద్యమాన్ని హింసతో అణిచివేయడానికి నిజాం దొరలు, దేశ్ముఖ్లు ప్రయత్నించారు. దీంతో సాయుధ దళాల సంఘం ఏర్పాటు చేయాల్సి వచ్చింది. గ్రామ రక్షణకు గెరిల్లా దళాలు, సమస్యల పరిష్కరణకు గ్రామ రాజ్య సంఘాలు, పోరాట సందేశాలకు బుర్రకథ దళాలు ఏర్పడ్డాయి.
నల్లా నరసింహులు వెట్టి నుండి విముక్తి అయిన వారితో దళాలు ఏర్పాటు చేశాడు. దళాల మార్గదర్శకత్వంలో సంఘాలు సమాంతర ప్రభుత్వాన్ని, ప్రజా న్యాయస్థానాన్ని ఏర్పాటు చేశారు. నాటి నల్గొండ, వరంగల్ ప్రాంతాల్లో నిజాం పాలన అంతమయ్యి ఆ స్థానంలో దళాలు ఏర్పడతాయి. సంఘం చేసిన పనులు: వెట్టిని నిర్మూలించారు. కౌలుదారులను తొలగించి నిలిపివేత, కౌలు తగ్గింపు, భూమిని పంచడం, వ్యాపారస్తుల నిల్వ ధాన్యం స్వాధీనం, వడ్డీ దస్తావేజులు కాల్చివేత. విశాలాంధ్ర ఉద్యమ పరిధిని పెంచి అన్ని వర్గాల వారిని కలుపుకొని పోవడానికి తెలంగాణ ప్రాంతాన్ని తెలుగు మాట్లాడే ఇతర ప్రాంతాలతో కలిసి పోరాటానికి విశాలాంధ్రను ఏర్పాటు చేశారు. రజాకార్లు నైజాం పాలనను, హైదరాబాద్ రాష్ట్రంలో ముస్లింల ఆధిపత్యాన్ని కాపాడడానికి మతతత్వ ముస్లింలు ఇత్తిహాదులు ముస్లిమీన్ అనే సంస్థను ఏర్పాటు చేశారు. రజాకార్ల పేరుతో స్వచ్ఛంద కార్యకర్తల దళాలను ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామిక రాజకీయ వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకుంటున్న ముస్లింలపై షోయబల్లా ఖాన్ లాంటి వారు దాడులు చేశారు. ఈ రజాకార్లు రైతు సంఘాలు, కమ్యూనిస్టులపై దాడులు చేసింది. గ్రామాలపై క్రూరమైన దాడులు చేస్తూ అనేక గ్రామాల్ని తగలబెట్టి స్త్రీలపై అత్యాచారం చేసేవారు రజాకార్లు. వరంగల్ కోటలో జరిగిన ఒక సంఘటనలో జాతీయ పతాకాన్ని ఎగరవేస్తున్న బత్తిని మొగిలయ్య రజాకార్ల గుంపు పాశవికంగా చంపేసింది. ఎవరిని? బత్తిని మొగిలయ్యను జాతీయ పతాకాన్ని ఎగరవేస్తుంటే వరంగల్లో రజాకార్ల గుంపు చంపేసింది. సిద్దిపేట జిల్లాలోని బైరాన్ పల్లి గ్రామంలో మతోన్మాదులైన రజాకార్లు విజృంభించి అనేక మందిని కాల్చి చంపారు. ఈ సంఘటనలపై నిజాం ప్రభుత్వం ప్రత్యక్ష పాత్ర వహించింది. 1948 హైదరాబాద్ విలీనం తర్వాత కూడా భూ సంస్కరణల అమలు కోరుతూ, దొరల నుండి రక్షణ కోరుతూ పోరాటం సాగింది. రైతు సంఘాల ఆధ్వర్యంలో 10 లక్షల ఎకరాల భూమి ప్రజలకు పంచబడింది. 4000 మంది చంపబడ్డారు ఈ పోరాటంలో. 1950లో భారత సైనిక దళాల ద్వారా ఈ ఉద్యమం అణిచివేయబడింది. భారతదేశంలో విలీనం. 1947 స్వాతంత్రం తర్వాత మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హైదరాబాద్ స్వాతంత్ర రాష్ట్రంగా ఉంచాలనుకున్నాడు. ప్రజలు దేశంలో విలీనం కావాలని కోరుకున్నారు. రామానంద తీర్థ నాయకత్వంలో హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ అనేక ఉద్యమాలు చేసింది. అప్పటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ హైదరాబాద్కు సాయుధ దళాన్ని పంపించాడు. 1948 సెప్టెంబర్ 17న హైదరాబాద్ భారత్లో భాగమయ్యి ప్రజాస్వామిక పరిణామాల పూర్తయ్యే వరకు పాలకుడిగా కొనసాగమని నిజాంని భారత ప్రభుత్వం కోరింది. దీంతో జాగీర్దారీ దేశ్ముఖ్ వ్యవస్థ రద్దు అయింది. 1950 జనవరి 26 రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత నిజాం రాజు హైదరాబాద్ రాష్ట్ర రాజ్ ప్రముఖ్ రాష్ట్రపతిగా కొనసాగమని భారత ప్రభుత్వం కోరింది. 1952లో జరిగిన ఎన్నికల్లో ఐఎన్సి అధికారంలోకి వచ్చే హైదరాబాద్ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా బూర్గుల రామకృష్ణారావు ఎన్నికయ్యారు. 1956 పెద్ద మనుషుల ఒప్పందం జరిగేంత వరకు నిజాం రాజు రాష్ట్రపతిగా కొనసాగాడు 1956 వరకు. రావి నారాయణ రెడ్డి నిజాం వ్యతిరేక ఉద్యమంలో కీలక వ్యక్తి. 1936లో రాజ్యాంగ సంస్కరణలకు ప్రతిపాదించాడు. ఏఎంఎస్ రాజకీయం వైపు మళ్ళడానికి కృషి చేశాడు. భారత కమ్యూనిస్టు పార్టీ హైదరాబాద్ శాఖ తెలంగాణ స్వతంత్ర పోరాటంలో వ్యవస్థాపక సభ్యుడు. ముగ్ధు మొయినుద్దీన్ హైదరాబాద్ నగర తొలి మేధావి వర్గంలో ఒకడు. ఉస్మానియా యూనివర్సిటీ అధ్యాపకులు. ఓయూ అధ్యాపకుల అండ్ విద్యార్థులతో ఏర్పడిన కామ్రేడ్ అసోసియేషన్ ఇతడు సభ్యుడు. సిపిఐ హైదరాబాద్ కార్యదర్శి అయ్యాడు. హైదరాబాద్ నగరంలోను ప్రాగా టూల్స్లోనూ జరుగుతున్న కార్మిక సంఘాలతో పనిచేశాడు. దేవులపల్లి వెంకటేశ్వర్లు 1917 చందుబట్ల సూర్యాపేటలో జననం. ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు. తెలంగాణ ప్రజా ఉద్యమ నిర్మాణం కోసం అజ్ఞాతంలోకి వెళ్ళిన తొలి వ్యక్తులలో ఒకరు. ఇది ఇంపార్టెంట్ అండి. ఆంధ్ర మహాసభల సభ్యులను చేర్చుకోవడం ద్వారా అతడు గ్రామీణ ప్రాంతాల్లో కమ్యూనిస్టు పార్టీని స్థాపించాడు. వెట్టి మీద ప్రజలపైన దొరల అత్యాచారాలపైన అనేక పుస్తకాలు రాశాడు. ఏఎంఎస్లో మిలిటెంట్ పంతాను చేపట్టి సాయుధ పోరాటానికి దోహదం చేశాడు. నెక్స్ట్ చాకలి ఐలమ్మ. చిన్న రైతులను తొలగించి అధిక మొత్తాలను భూమిని కొత్త కౌలుదారులకు అప్పగించడానికి పెద్ద ఎత్తున చేపట్టారు భూస్వాములు. దీనికి వ్యతిరేకంగా సంఘంతో కలిసి పోరాడిన చాకలి ఐలమ్మ. నెక్స్ట్ షేక్ బందగి. బందగికి రావాల్సిన భూ వాటా విషయంలో విసునూరు రామచంద్రారెడ్డి యొక్క అన్న అబ్బాస్ అలీపై బందగి గెలిచాడు. దీన్ని మనసులో పెట్టుకున్న రామచంద్రారెడ్డి అతనిని చంపించాడు. దీంతో ప్రజల పోరాటానికి బందగి ఒక ప్రేరణగా నిలిచాడు. ఆరుట్ల రామచంద్రారెడ్డి విద్యార్థి దశలోనే విప్లవ దృక్పథాన్ని కనపరిచాడు. ఓయూ నుండే ఏఎంఎస్, ఐఎన్ఎస్, ఆర్య సమాజ్ రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనేవాడు ఆరుట్ల రామచంద్రారెడ్డి. రైస్ మిల్లుల మీద దాడులు నిర్వహించి భువనగిరి, మద్రాసు, జనగాంలలో ఆహార ధాన్యాలు దోచి వాటిని అవసరమైన వాళ్లకు పంచిపెట్టాడు. కడివెండి, పాలకుర్తిలలో సంఘాలు ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించాడు. కడివెండి, పాలకుర్తి.
బద్దం ఎల్లారెడ్డి 1930 ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నాడు. హైదరాబాద్లో హరిజనోద్ధరణ కార్యక్రమాన్ని నిర్వహించాడు. భీంరెడ్డి నరసింహారెడ్డి వామపక్ష భావాలచే ప్రభావితుడైన కమ్యూనిస్టుగా మారాడు. అజ్ఞాత కార్యకర్తగా పనిచేస్తూ తర్వాత దళ నాయకుడు అయ్యాడు. బొమ్మగాని ధర్మభిక్షం విద్యార్థి దశలోనే రాజకీయ కార్యకలాపాలలో చేరాడు. నల్గొండ జిల్లాలో ప్రముఖ కమ్యూనిస్టుగా ఎదిగి పేద పిల్లల కోసం సూర్యాపేటలో హాస్టల్ని స్టార్ట్ చేశాడు. సో ఈయన బొమ్మగాని ధర్మభిక్ష. సో ఇదండి హైదరాబాద్ రాష్ట్రంలో స్వాతంత్రోద్యమం ఈ విధంగా ఏర్పడింది. ఇందులో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.